హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాము. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే చిన్న చిట్కా చెప్దామని వీడియో తీస్తున్నాను. పండగలన్నీ అయిపోయినాయా? భోగి, పెద్ద పండగ, కనుమ పండగ అన్నట్టు ఇవాళ పాయస పండగ అంటారు. తిని అన్నీ బయట వేసుకుని కడుక్కునే పండగ పాయస పండగ అంటారు అనమాట. ఎలా ముందుగా మీకు చిట్కా నేను చెప్పా. నేను ముందుగా ఏంటంటే చిట్కా చెప్పే లోపల చిన్న సాయం అనమాట, సహా చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఎక్కడికన్నా పోయేటప్పుడు జాగ్రత్తగా పోండి, జాగ్రత్తగా రండి. ఏంటంటే ఇప్పుడు మనం మర్చిపోయి ఫోన్లు కానీ డబ్బులు కానీ అట్లా పోగొట్టుకోబాకండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా ఆడోళ్ళు పోయేటప్పుడు మెడల్లో నుంచి గొలుసులు, ఏది సై మన సరుళ్ళు ఉంటాయి కదా, అవన్నీ లాక్కొని పోతున్నారంట. అదేదో బంగారు వేసుకుంటే బదులు బంగారు లోపల పెట్టుకొని ఎత్తులు తీసుకొని వేసుకొని పోయి బాగా రండి. అప్పుడే మనమేం నష్టపోము. వాళ్ళు దొరికినా వాళ్ళు అమ్ముకొని తినేవాళ్ళు కాదనమాట. ఏంటంటే బంగారు ఉన్నాయి ఎక్కడికన్నా మీరు కదిలేటప్పుడు ఏంటంటే బంగారు ఉన్నాయి కదా, బంగారు తీసి లోపల పెట్టి ఎత్తులో ఉంటే వేసుకొని పోండి, మీ బంగారు అడుగు బాదు, వాళ్ళు తీసుకున్నప్పుడు తినలేరు అనమాట. సరే ఫ్రెండ్స్, నేను ఈ చిట్కా ముందు చెప్తాను. నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఫ్రెండ్స్, చిట్కా నాకు ఏంటంటే కీళ్ళు ఎక్కువగా కీళ్ళు నొప్పులు, ఎనుకల నొప్పులు ఉన్నోళ్ళు, నర నరాలు కూడా ఒక్కోసారి బలహీన పడిపోతుంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మేకపోతి కాళ్ళు ఉంటాయి కదా, గార కాళ్ళు అంటారు. మేకపోతి గా గార కాళ్ళు, పొట్టేలు గార కాళ్ళు బాగా కాల్చుకొని దా ఆ చర్మం మీద ఉండే తోలంతా గీక్కొని బాగా ఎండబెట్టుకొని ఒక నాలుగు వారానికి నాలుగు రోజులకి ఒకసారి నాలుగు రోజులకి ఒకసారి ఆ పులుసు పెట్టుకొని పులుసు పులుసుగా పెట్టుకొని తాగండి. మీకు కీళ్ళ నొప్పులు కానీ నరాలు బలహీనత అన్నీ బాగా సరిపోతాయి అన్నమాట. కీళ్ళ నొప్పులు ఉండవు, నరాలు కూడా బలం పడతాయి అన్నమాట. అది ఏ ఏరియా దగ్గర ఒక ఆమె చెప్పింది, గ్యార కాళ్ళు అంటారనమాట. ఈ మేకపోతి కాళ్ళు ఉంటాయి కదా, మేకపోతి కూర తింటారు కదా మీరు, దాని కాళ్ళు ఉంటాయి కదా, అవి పడేయబాకండి. అవి ఏం చేస్తారంటే బాగా పొయ్యిలో వేసి లేకపోతే తాటాకో బాటాకో వేసి కాల్చుకొని ఆ పై పొక్కంతా గీక్కొని అవి ముక్కలు ముక్కలుగా చేసుకొని, అంటే బాగా ఎండబెట్టుకోవాలి వాటిని. బాగా కాల్చి, అప్పట్లో అయితే మా నాయన వాళ్ళు ఏంటంటే యాల కట్టుకుండేది అనమాట పైన. ఇప్పుడేముందిలే వచ్చినాయి అంటే కాళ్ళు తింటున్నారో లేదో తెలియదు, కాళ్ళల్లోనే ఉండేది బలవంతాను. మేకపోతు కాళ్ళల్లోనే బలం ఉంటుంది అనమాట. ఆ కాళ్ళు బాగా ఎండబెట్టుకొని అటు చిచి కాల్చుకొని అని అదంతా గీక్కొని అవునా పెట్టుకోండి. ఆడే కాల్చింది ఏం చెడిపోదు, ఆడకు పోదు అనమాట. దాంట్లో గట్టి పెట్టుకోండి. అది గాలికి పెట్టి ఉండాలి ఎప్పుడు కూడాను.
డబ్బాల్లో కానీ బాక్సుల్లో కానీ ఫ్రిడ్జ్ల్లో కానీ పెట్టకూడదు. ఎప్పుడు గాలికి ఏలైనా కట్టు తాడు కట్టుకొని ఏలగట్టుకోవచ్చు. మీరు తినాలనుకున్నప్పుడు నాలుగు రోజులకి ఒకసారి లేకపోతే ఐదు రోజులకి ఒకసారి తినండి. మీ కీళ్ళ నొప్పులన్నీ పోతాయి, నరాలు కూడా బాగా శక్తి వస్తుంది అనమాట. అదే ఈరోజు చిట్కా ఫ్రెండ్స్. నా ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ కొట్టండి, సపోర్ట్ చేసుకోండి, సరేనా? బాయ్.